The king is back. అవో కింగ్ బ్యాక్ ఏంటంటే కాదు, Kingfisher is back. So చాలామంది యువకుల కళ్ళలో మెరుపులు కనబడుతున్నాయి, నాకు ఆనందం కనబడుతుంది ఎదురుగా ఆయన దగ్గరనే. సో ఈ ఇమేజ్ చూస్తూ ఉంటే ఇలా పేపర్లలో కానీ వార్తలలో కూడా చాలా కూల్ అయిపోయి ఉంటారు, ఎందుకంటే కూల్ కూల్ కింగ్ ఫిషర్ బీర్లు మళ్ళీ వెనక్కి వస్తున్నాయి అని చెప్పేసి. కింగ్ ఫిషర్ ఈజ్ బ్యాక్ అట. దిగొచ్చిన యునైటెడ్ బ్రెవరీస్ telanganaకు కేఎఫ్ బీర్లు తిరిగి సరఫరా చేస్తామంటూ లేఖ. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అందజేత బకాయిలను విడతల వారీగా చెల్లిస్తామన్న సర్కార్ రేట్ల పెంపు పైన సానుకూలం. సో మరి రేట్లు కింగ్ ఫిషర్ బీర్ కావన్నా రేటు వరకు కదా అంటే ఎట్లా? సో రేట్లు పెంచే అవకాశం అవుతుంది. రేట్లు పెంచినా సరే అని అంటేనే చాలామంది కింగ్ ఫిషర్ బీర్లు వెనకపోతున్నాయి అన్నారని, రేట్లు పెంచినా సరే అని అంటేనే ఇడాక వచ్చింది కథ. telanganaకు కింగ్ ఫిషర్ బీర్లను తిరిగి సరఫరా చేస్తామంటూ యునైటెడ్ బ్రెవరీస్ సంస్థ ప్రకటించింది. అందుకు సంబంధించి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కు లేఖ రాసింది. బకాయిలను విడతల వారీగా చెల్లిస్తామని ఇప్పటికే సర్కారు ప్రకటించగా బీర్ల ధరలు పెంపు పైన సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తంగా 8వ పేజీలో ఏముందో చూద్దాం ఒక్కసారి. ధనధన ఇది మరి అంత ముఖ్యమైన వార్తనా అంటే ఒక రకంగా మెజారిటీ జనాలకి ముఖ్యమైన వార్తనే అయిపోయింది, అది నిత్యావసరం అయిపోయింది వాస్తవానికి చెప్పాలంటే. ఇగో telanganaలోని మద్యం ప్రియులకు కింగ్ఫిషర్ బీర్ల తయారీ company United Breweries Limited good news చెప్పింది. telangana బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్కు కింగ్ఫిషర్, హీనెక్ బీర్ల సరఫరా పునఃప్రారంభిస్తున్నామని స్టాక్ ఎక్స్చేంజ్ ఫైలింగ్లో యునైటెడ్ బ్రెవరీస్ లిమిటెడ్ పేర్కొంది. తాము టీజీపీసీఎల్తో నిర్మాణాత్మక చర్చలు జరుపుతున్నామని, ధరల పెంపు అంశం, బకాయిల చెల్లింపులపై తమ సమస్య పట్ల సమయానుకూలంగా పరిష్కరించేందుకు telangana హామీ ఇచ్చిందని చెప్పింది. సో వినియోగదారులు, కార్మికులు, వాటాదారుల ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్రంలో తమ బీర్ల సరఫరాను కొనసాగించాలని మధ్యంతర నిర్ణయం తీసుకున్నామని వెల్లడించింది. కాగా బీర్ల ధరల పెంపు, పాత బకాయిలు ప్రభుత్వం చెల్లించడం లేదని telanganaకు తమ బీర్ల సరఫరా నిలిపివేస్తున్నట్టు ఇటీవల యునైటెడ్ బెవరేజ్ లిమిటెడ్ ప్రకటించింది. దీంతో బీర్ల ప్రియులు ఆందోళన పడ్డారు. అయితే తిరిగి కేఎఫ్ బీర్ల సరఫరా ప్రారంభిస్తామని సంస్థ చేసిన ప్రకటనకు మందుబాబులు తీపి కబురుగా మారిందంట. అంటే ఈ ఆనందంలో కూడా మళ్ళీ రెండు బీర్లు తాగేస్తారు అన్నట్టు. సో బంద్ చేస్తున్నాం అన్నప్పుడు రెండు బీర్లు తాగిరు, షా చేస్తున్నాం అన్నప్పుడు మళ్ళీ రెండు బీర్లు అన్నట్టు. విడతల వారీగా బకాయిల చెల్లిస్తామన్న ప్రభుత్వం యూబీ సంస్థ టీజీబీసీఎల్ బకాయిలు 900 కోట్లు ఉన్నాయని పేర్కొంటోంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 658 కోట్లు బకాయిలు ఉన్నాయని, వాటిలో 2023 డిసెంబర్కు ముందు 407 కోట్ల గత ప్రభుత్వం చెల్లించలేదని చెప్తున్నారు. గత ప్రభుత్వానికి సంబంధించిన 2500 కోట్ల పైచిలకు ఎక్సైజ్ శాఖకు బకాయిలు ఉన్నాయని తెలుపుతోంది. వాటిని విడతల వారీగా చెల్లించుకుంటూ వచ్చామని చెప్తుంది. సో మొత్తంగా ఏదేమో గత ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా మీలో మీరు తన్నుకు సావరి, మాకైతే సల్లని బీర్లు ఇయ్యరు అంటారు యువత. సో వాళ్ళ కోసం అయితే కింగ్ ఫిషర్ బీర్లు తిరిగి వచ్చినాయి.